కొమ్మల్లో పాలపిట్ట కూత కుసిందోయ్, కమ్మంగా గున్నమావి కాపు కాసిందోయ్. కొమ్మల్లో పాలపిట్ట కూత కుసిందోయ్, కమ్మంగా గున్నమావి కాపు కాసిందోయ్. రాజా రాజా నా రాజా. చిలిపి గాలి విసిరెనులే వలపు వాన కురిసెనులే రాజా. చిలిపి గాలి విసిరెనులే వలపు వాన కురిసెనులే రాజా. గిలిగింతలు కలిగెనులే గుమగుమలే, ఈ గాలిలో ఈ వేళలో ఏవేవో తలపులు చిగురించెనులే. కొమ్మల్లో పాలపిట్ట కూత కుసిందోయ్, కమ్మంగా గుణమావి కాపు కసిందోయ్. కొమ్మల్లో పాలపిట్ట కూత కుసిందోయ్, కమ్మంగా గుణమావి కాపు కసిందోయ్. రాజా రాజా నా రాజా. పైరు పాట పాడింది మొయిలు నాట్యమాడింది రాజా. పైరు పాట పాడింది మొయిలు నాట్యమాడింది రాజా. పూల తావి మత్తు జల్లి లాలించింది, అదేమిటో పదే పదే నా ఒళ్ళు పరవశమైపోయినది. కొమ్మల్లో పాలపిట్ట కూత కుసిందోయ్, కమ్మంగా గుణమావి కాపు కసిందోయ్. కొమ్మల్లో పాలపిట్ట కూత కుసిందోయ్, కమ్మంగా గుణమావి కాపు కసిందోయ్. రాజా.